ఈరోజు మన వీడియోలో లీప్ యాప్లో 100 డేస్ యాక్షన్ ప్లాన్కు సంబంధించి మార్క్స్ నమోదు చేసే విధానం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. SSC 10th class స్టూడెంట్స్కి సంబంధించి రైజింగ్ స్టార్స్ అట్లాగే షైనింగ్ స్టార్స్కు సంబంధించి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది మనకి డిసెంబర్ 6వ తారీఖు నుంచి, అంటే శనివారం నుంచి కూడా మనకి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ యాక్షన్ ప్లాన్ ప్రకారము ప్రతిరోజు కూడా ఈవినింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది 4 to 5. అలా 20 మార్కులకి కండక్ట్ చేసినటువంటి ఈ స్లిప్ టెస్ట్ యొక్క మార్కుల్ని మళ్ళీ నెక్స్ట్ రోజు ఈవినింగ్ 4 లోపు మనం లీప్ యాప్లో ఎంటర్ చేయాలన్నమాట. సో ఈ మార్క్స్ ఎంట్రీకి సంబంధించి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనే ఒక టైల్ను కూడా మనకి లీప్ యాప్లో ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్కి సంబంధించి ఈరోజు కండక్ట్ చేసినటువంటి స్లిప్ టెస్ట్కి సంబంధించి మార్కులను మరుసటి రోజు 4 గంటలలోపు మనం ఎలా నమోదు చేయాలనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి లీప్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. లీప్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వద్ద కన్సర్న్డ్ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి ఇచ్చేసి, నెక్స్ట్ పాస్వర్డ్ వద్ద లీప్ యాప్కి వాళ్ళ ట్రెజరీ ఐడికి సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ స్టూడెంట్ అనే టైల్ ఉంది. దీన్ని మనం స్టూడెంట్ అనే టైల్ని సెలెక్ట్ చేసుకున్నాక యాక్షన్స్ అని చెప్పేసి లాస్ట్ టైల్ ఉంది మనకి, మనం మార్క్స్ ఎంట్రీ చేసే టైల్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి స్టూడెంట్ అసెస్మెంట్, ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే స్టూడెంట్ అసెస్మెంట్లో మనకి లేటెస్ట్గా 100 డేస్ యాక్షన్ ప్లాన్ అని చెప్పేసి కొత్తగా ఈ టైల్ అనేది ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇలా ఇన్సర్ట్ చేసినటువంటి ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్ దీనిలోనే మనం మార్క్స్ ఎంట్రీ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్ ఈ టైల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి 100 డేస్ యాక్షన్ ప్లాన్కి సంబంధించి మంత్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మంత్ అంటే ప్రెజెంట్ వచ్చేసరికి మనకి ఫిబ్రవరి వరకు కూడా ఈ షెడ్యూల్ ఉంది. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి కూడా మనకి షెడ్యూల్ డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్ ఇప్పుడు మనం ఉన్నది డిసెంబర్ మంత్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ డేట్, ఏ రోజు అయితే మనం టెస్ట్ కండక్ట్ చేసామో ఆ రోజు మార్కుల్ని మరుసటి రోజు సాయంత్రం 4 గంటలలోపు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఏ రోజైతే టెస్ట్ కండక్ట్ చేశారో ఆ డేట్ని మీరు ఇక్కడ సెలెక్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే డేట్ డిస్ప్లే అవుతుంది. ఆ డేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. డేట్ సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మనకి ఆ రోజు ఉన్నటువంటి స్లిప్ టెస్ట్కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది డిస్ప్లే అవుతుందన్నమాట. నెక్స్ట్ తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోగానే ఫర్ ఎగ్జాంపుల్ రేపు 8వ తారీఖు హిందీ ఉంది. ఇక్కడ హిందీ అనేది మనకి సబ్జెక్ట్ డిస్ప్లే అయింది. నెక్స్ట్ లాంగ్వేజ్ 2. ఇది కాకుండా ఇంకా సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ సెకండ్ లాంగ్వేజ్ తెలుగు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారు. అట్లాగే మనకి డేట్ వైజ్గా కూడా షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. 12వ తారీఖు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇంగ్లీష్ ఉంది. ఇంగ్లీష్ అనేది మనకి డిస్ప్లే అవుతుంది. అంటే డేట్ సెలెక్ట్ చేయగానే already as per action plan ప్రకారం ఆ రోజు ఉన్నటువంటి ఎగ్జామ్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. అట్లా నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి సెక్షన్. ఒకవేళ ఒక స్కూల్లో మోర్ దాన్ వన్ సెక్షన్ కనుక ఉంటే ఇక్కడ సెక్షన్ అనేవి డిస్ప్లే అవుతాయి. దాంట్లో సెక్షన్ 1, సెక్షన్ 2 అంటే సెక్షన్ 1 అంటే ఏ సెక్షన్ అని అర్థము, సెక్షన్ 2 అంటే బి సెక్షన్ అని అర్థము. మీరు ఏ సెక్షన్కి సంబంధించి మార్కులు ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ సెక్షన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఆ సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క నేమ్స్ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి ఒక్కొక్క స్టూడెంట్కి విడిగా మార్క్స్ ఎంటర్ చేయడం కాదు, అందరు స్టూడెంట్స్కి ఒకేసారి మార్క్స్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే మార్క్స్ ఎంట్రీ అనేది 20 మార్కులు కాబట్టి 0 నుంచి 20 వరకు, 0 నుంచి 20 వరకు స్టూడెంట్స్కి వచ్చినటువంటి మార్క్స్ని మనం ఇక్కడ ఎంటర్ మార్క్స్ దీని మీద ఈ బాక్స్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే ఎవరైనా ఒక స్టూడెంట్ కనుక ఏదన్నా ఎగ్జామ్కి ఆబ్సెంట్ అయితే మనకు ఆబ్సెంట్కి ఇక్కడ అవకాశం లేదు. ఆ ఆబ్సెంట్ అయినటువంటి స్టూడెంట్కి కూడా మనం 0 మార్క్స్ ఎంటర్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టూడెంట్ ఆబ్సెంట్ అయితే కనుక ఈ ఎంటర్ మార్క్స్లో ఆ స్టూడెంట్కి మనం 0 మార్క్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం 0 మార్క్స్ ఎంటర్ చేసామంటే దాని అర్థం ఆ స్టూడెంట్ ఆబ్సెంట్ అయ్యాడని అర్థం. ఈ ఆబ్సెంట్ అయినటువంటి స్టూడెంట్ని ఆల్రెడీ మనం ఆ రోజు ఉదయం సబ్మిట్ చేసినటువంటి అటెండెన్స్కి ఆల్రెడీ స్టూడెంట్ అటెండెన్స్ యాప్లో మార్నింగ్ కన్సర్న్ స్టూడెంట్కి మనం ఆబ్సెంట్ పెడతాము. ఈ రెండింటితో కూడా కోయిన్సైడ్ అయ్యేలాగా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఎంటర్ చేసినటువంటి మార్కులకి ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. ఒక్కసారి ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే అదే ఫైనల్. కాబట్టి డేటు, సబ్జెక్టు, నెక్స్ట్ అట్లాగే సెక్షను అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని అందరి స్టూడెంట్స్కి కూడా మార్క్స్ ఎంట్రీ అయ్యాయి లేదని చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఒకేసారి ఆ సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క మార్క్స్ కూడా మనం సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా 6వ తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేయబడుతున్నటువంటి 100 డేస్ యాక్షన్ ప్లాన్ దానికి సంబంధించి ఈ మార్క్స్ ఎంట్రీ ఆప్షన్ని ఎనేబుల్ చేయబడిన లీప్ యాప్లో మనం ఈ విధంగా మార్క్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది.